N today news కి స్వాగతం.
మన దేశం కానీ మన రాష్ట్రం కానీ లోటు బడ్జెట్లో నడుస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా చాలా ఇబ్బందుల్లో ఉంది ఆర్థికంగా. కానీ అభివృద్ధి చేసుకోవాలంటే ఈ ఉపాధి హామీ పథకం కింద దీనికి బడ్జెట్ లిమిట్ లేదు. మన దగ్గర ఎంతమంది కూలీలు ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి వంద రోజులు పని కల్పించే బాధ్యత ఆ డిపార్ట్మెంట్ది. మనం డిమాండ్ చేసి మాకు పని కల్పించండి అని వెళ్ళొచ్చు. మనం పని చేస్తే మూడు వందల రూపాయలు మనకు వస్తాయి. మీకు మూడు వందల రూపాయలు రావడమే కాదు, మీరు మూడు వందల రూపాయలు పని చేస్తే రెండు వందల రూపాయలు మనకి మెటీరియల్ కాంపోనెంట్ వస్తుంది. ఏదైనా బిల్డింగ్ కట్టుకోవచ్చు, అంగన్వాడీ సెంటర్ కట్టుకోవచ్చు, ఏదైనా స్కూల్ కట్టుకోవచ్చు, పర్మనెంట్గా ఏదైనా స్ట్రక్చర్ సిమెంట్ రోడ్ పోసుకోవచ్చు. ఆ పని చేసుకోవడానికి మనం మూడు వందల రూపాయలు పని చేస్తే రెండు వందల రూపాయలు మెటీరియల్ కాంపోనెంట్ కింద వస్తుంది. అందుకనే మన గ్రామంలో ఉన్న కూలీలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వంద రోజులు పని కల్పించే విధంగా ఇప్పుడు మనం వర్క్స్ గుర్తించి మనకి చెప్పారు. ఇంకా మీ దృష్టిలో ఏమైనా పనులు చేయాల్సినవి ఉంటే అవి కూడా చెప్పండి. మాకు ముఖ్యంగా మేడం ఈ ఉపాధి హామీలో మెటీరియల్ కాంపోనెంట్లో మాకు కావాల్సింది హై స్కూల్ దగ్గర నుండి ఇటు నరసింహరావుపాలెంలో ఊరు చివరి వరకు సీసీ రోడ్డు నిర్మాణం కావాలి మాకు. ఈ రోడ్డు ఎందుకు ఎందువల్లంటే ఆ రోడ్ రోడ్డు మీద నుండి నీళ్లు పారటం వల్ల ఆ రోడ్డు ఎప్పుడు గుంతలమయంగా మారుతుంది. అదొకటి. చోటకొండ ఎస్సీ ఏరియాలో ఇక్కడ ఒక ఎస్సీ కాలనీ ఉంది, అక్కడ ఒక ఎస్సీ కాలనీ ఉంది, సూరంపాలెం ఎస్సీ కాలనీ ఉంది. అక్కడ అంతా కూడా ఈ డ్రైనేజ్ నిర్మాణం సరిగ్గా లేక రోడ్ల మీద నీళ్లు వెళ్తూ మొన్న వర్షాలకి చాలా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఇప్పుడు మనకి కొత్తగా వచ్చింది కాబట్టి మ్యాజిక్ డ్రైనేజ్ అని ఇప్పుడు తవ్వుకుంటూ వెళ్ళి ముప్పై మీటర్లకు ఒక చోట ఓన్లీ డెప్త్గా చేస్తున్నారు కాబట్టి దాన్ని ఎక్కువగా మా ఊర్లో ఉపయోగించుకోవాలనుకుంటున్నాం. అదేవిధంగా పండ్ల తోటల పెంపకం, దా అది తర్వాత గడ్డి పెంపకం, మినీ గోకులాలు, ఇవి సంఖ్య రాస్తే సరిపోతుందా లేదా పేర్లతో సహా ఇవ్వాలి? మేము మేము రాసి రాసిస్తాము. తర్వాత చెరువులన్నీ కూడా పూడికి తీయటం, కట్టలు బలోపేతం చేయటం, ఫీడర్ ఛానల్స్ పూడికి తీత, అలాగే సప్లై ఛానల్స్ పంట కాలువలు పూడికి తీయటం, ఇవన్నీ కూడా అన్నీ రాసి ప్రణాళికాబద్ధంగా చక్కగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని. అదేవిధంగా మీరు అన్నారు very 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 important point, భూగర్భ జలాలు మనకు అడుగంటుతున్నాయి, అది డేంజర్ బెల్స్ మోగుతున్నట్టు. దానికి మనం ఏం చేయాలి? పడ్డ వర్షపు నీటిని పారుదల అయ్యి వృధాగా వెళ్ళిపోకుండా వాటిని నిలపగలగాలి. నిలిచిన నీళ్ళని భూమిలోకి ఇంకింపజేయాలి. అప్పుడు భూగర్భ జలాలు పెరుగుతాయి, బోర్లు రీఛార్జ్ అవుతాయి, మనకి పంటలు పండించుకోవచ్చు. మనం వృధాగా నీళ్లు పోనివ్వకూడదు. దానికోసమనే మనం చెక్ డ్యామ్స్ కడతాం, తర్వాత ఈ కందకాలు తీస్తున్నాం, ట్రెంచెస్ కొడుతున్నాం, ఫామ్ పాండ్స్ ఫామ్ పాండ్స్ ఒకటి రైతులను ఎడ్యుకేట్, మేము కూడా ఎడ్యుకేట్ చేస్తాం. ప్రతి రైతు కూడా వాళ్ళ భూమిలో ఎక్కువ ఏరియా ఉన్న రైతు ఫామ్ పాండ్ కంపల్సరీగా తవ్వించుకునేలాగా మేము కూడా వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. మేము మీకు సహకరిస్తాం. మీరు కూడా చక్కగా గ్రామానికి ఉపయోగపడే పనులు, కూలీలకి పని కల్పించే విధంగా చూడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.